జరుగుతుంది అంటుంటే, దానికి సంబంధించి మొన్నటి వరకు ఎలాగా ముందు అలర్ట్ చేయలేదు, అప్రమత్తం చేయలేదు. ఇప్పుడు కూడా చెయ్యట్లేదా? ఇప్పుడు కూడా సైలెంట్‌గా ఉంటున్నారా?
ఇప్పుడు అధికార యంత్రాంగానికి సంబంధించి మనం రివ్యూ పెట్టడం ఒక ఆస్పెక్ట్, సమన్వయం చేసుకోవడం ఒక ఆస్పెక్టు, విధులు కేటాయించడం ఒక ఆస్పెక్ట్.
అవును. హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా నేను.
అవును.
ఒకప్పుడు పుష్కరాలప్పుడు నేను కరెక్ట్గా డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నా.
హ్మ్.
అప్పుడు ఒక ఘాట్ ఇన్ఛార్జిగా ఒక సర్వీస్ సంస్థ తరపున నాకు అప్పచెప్పారు. ఒక ఘాట్ ఇన్ఛార్జిగా ఇప్పుడున్న దుర్గా ఘాట్. వాస్తవంగా నాకు అంతకుముందు గుళ్ళల్లో ఈ సర్వీస్ యాక్టివిటీస్ చేసించిన అనుభవం ఉంది. అంటే నీళ్లు పోయించడం, భోజనాలు పెట్టించడం, తర్వాత అన్నదానాలు చూడటం కానీ, క్యూ లైన్లు నడపడం కానీ, ఈ అనుభవం ఉంది.
అదే. హ్మ్. సర్వీస్ ఆ భక్తులకి. హ్మ్.
ఆ గుడి తరపున పనిచేసి పెట్టడం, అది మనం సేవాభావంతో చేసేటటువంటి ఒక ఆలోచన.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి నాకు ఏకంగా అసలు పుష్కరాలు నాకేంటో తెలియదు. అప్పుడే నా చిన్నప్పుడు ఎప్పుడో ఉండి ఉంటుంది కదా, 12 ఏళ్ళకి ఒకసారి కదా పుష్కరాలు.
హ్మ్. అవును. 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 అవును.
అప్పుడు నాకు కరెక్ట్గా డిగ్రీ ఫస్ట్ ఇయర్ బ్యాచ్ని, డిగ్రీ ఫస్ట్ ఇయర్ వాడికి ఏం అనుభవం ఉంటుంది?
హ్మ్.
నాకు వాళ్ళు నీ మీద మాకు నమ్మకం ఉంది, నువ్వు ప్లాన్ చేయన్నారు. ఒక 1000 మందిని మనుషుల్ని ఇచ్చారు నాకు పని చేయించమని.
హుహు. హ్మ్.
ఏం చేయించాలో పని వాళ్ళు నాకేం చెప్పాల, టీం ఇచ్చారు, వీళ్ళతో పని చేయించుకో, సర్వీస్ చేయించు అన్నారు.
టీమయితే ఇచ్చేసారంతే. టీమ్. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను ఆ కృష్ణానది దుర్గాఘాట్లో కూర్చుని అక్కడ ఏం జరుగుతున్నది పుష్కరాలది అనేది అబ్జర్వ్ చేశాను.
హ్మ్. హ్మ్.
రాత్రి పొద్దున్న నాకు 6ంటికి వెళ్ళనిచ్చారు. నేను తెల్లారుజామున 4 నుంచి అక్కడ కూర్చున్నా.
హ్మ్.
అబ్జర్వ్ చేస్తే నాకు కనిపించింది ఏంటంటే, పిండాలు పెడుతుంటారు, పిండ ప్రదానాలు చేస్తుంటారు ఒక పక్కన, ఇంకో పక్కన స్నానాలు చేస్తుంటారు, ఇంకో పక్కన దీపాలు పెడుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా 3 రకాల వర్క్స్ కనిపించినాయి నాకు.